నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని అంతర్ని గ్రామంలో శిథిలావస్థలో ఉన్న పాఠశాల భవనం ఈ రోజు అధికారుల పర్యవేక్షణలో పూర్తిగా కూల్చివేయబడింది. భద్రతా దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్న అధికారులు పాత భవనం వద్ద పరిస్థితిని పరిశీలించారు. అయితే భవనంపై అధికారుల చర్యల కంటే అక్కడ విధులు నిర్వహిస్తున్న హెడ్ మాస్టర్ సుభాష్ పై గ్రామస్తుల ఆగ్రహం ఎక్కువగా కనిపించింది. పిల్లల భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టిన ఘటనపై విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రంగా స్పందించారు. చదువు పేరిట స్కూల్కు రాకుండా గైర్హాజరయ్యే హెడ్ మాస్టర్ సుభాష్ను ఎంఈఓ సమక్షంలోనే గ్రామస్తులు నిలదీశారు. ఇతను ఇక్కడే ఉంటే మా పిల్లలను స్కూల్కి పంపమంటూ తల్లిదండ్రులు స్పష్టం చేశారు. సుభాష్ ఎప్పుడు క్లాస్కు హాజరు కావడం లేదని, పిల్లలకు బోధన అన్నది జరగడం లేదని వారు వాపోయారు. ఇటువంటి నిర్లక్ష్యపు వ్యవహారాలపై సంబంధిత విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించాలని, పాఠశాలలో నాణ్యతైన విద్య అందేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇప్పుడు ఏడన్నా చెప్పిండా చదువు?
ఇప్పుడు చెప్పమను.
ఏ సార్ పోయినా, ఏ పోరగాళ్ళకు పోయినా నీదా చెప్పిన నా పోరాడు చెప్తాడు. చదువు చెప్తాడా సారు? ఏ సార్ చెప్తాడు? ఆ సార్ విన్నారా?
సార్ ఇంకో పోరు మా సార్ ఇక్కడ బండి ఇక్కడ ఇక్కడే.
బండి ఏ సార్
कोण कोण सांगायचे तर शाळा समजा.
ఆ.
सर सांगते की कोणतं सर सांगते?
ఏ సార్ सांगते मी?
अरे
अजून कोणाला सांगू? ఓలా చెప్పాలా సార్? ఈ అందరు పోరగాళ్ళు వల్లే ఉన్నారు.
ఇక్కడ చదువుతున్నారు సార్, ఇలా చదువుతున్నారు, అలాగే అడుగుతున్నా, అలాగే అడుగుతున్నా.
ఓలకంటే అలా గౌరవిస్తాం సార్. ఆ, ఓకేనా?
कोण सर सांगते రా?
ఇది మాట. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, మీ దగ్గర ఇది ఉన్నది అని మీరు ఇట్లా చేస్తున్నారా? పోరగాళ్ళకు చదువు ముందే రాసే రాయొద్దు, నేను చదువు చెప్పని ఇంటికాడ ఉండాలా? అది మా ఆశ. మీది డ్యూటీ తీసుకున్నారు, పైసలు తీసుకుంటున్నారు, అంతా పోరగాళ్ళ కోసం తీసుకుంటున్నారా? మీరు తినదందుకు తీసుకుంటున్నారా? తిరగదందుకు ఊళ్ళో.
చెప్పండి సార్, ఏమైనా చెప్పండి కదా నోట్ల నుంచి.
Fracture middle 1 femur fracture बाकीचं काही लक्ष नाही.
इथे काय?
इंटरमिडिएट सर्जरी చేసి స్టేబుల్ ఉంది సార్. ఎంజిఎం వెయిటింగ్.
मराठी असतात त्यांचा ఇప్పుడు कसं वाटायला रे? बोल, तू बोल.
కోటపల్ల కుబీర్ మండలంలో అంతర్ని గ్రామంలో ప్రైమరీ స్కూల్ బిల్డింగ్లో దుర్ఘటన జరిగింది. ఒక బాలుడు కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. ఏదైతే శీతల అవస్థలో ఉందో ఆ స్లాబ్ అకస్మాత్తుగా కూలబడ్డది. ఇక్కడ బాలుడు అక్కడ ఉండే. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఏదైతే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నాడో వాడు పూర్తిగా నిర్లక్ష్యం వల్లనే ఈ దుర్ఘటన జరిగింది. ఎందుకంటే గత నెలలో జనవరిలో అక్కడ ఉన్న స్థానిక టీచరు పేపర్లో ఇచ్చారు, లేఖిత పూర్వకంగా ఎంఈఓ గారికి, ఎంఈఓ గారు DO గారికి ఇచ్చారు. అయినా కూడా ఆయన నిర్లక్ష్యం చేస్తుంది ఈ ఘటన జరిగింది. ఖచ్చితంగా దీని మీద నేను గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు లేఖ రాసి దాని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా డిఓని సస్పెండ్ చేయాలా, ఎందుకంటే నిర్లక్ష్యము చిన్న పిల్లగాళ్ళు ఏదైతే స్కూల్లో ఉంటారో వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ ఘటన జరుగుతుంది. అదేవిధంగా రేపు లేకుంటే ఎల్లుండి ప్రతి మండలి ఎంఈఓ గారికి నేను పిలుచుకొని ఎక్కడెక్కడ బిల్డింగ్ శీతల అవస్థలు ఉన్నాయి అది ప్రాజెక్ట్ రిపోర్ట్ తెప్పించి కన్సర్న్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్తోని లెటర్ తీసుకొని దాని మీద చర్య తీసుకొని ఆ బిల్డింగ్స్ అన్ని కూలగొడతామని తెలియజేస్తున్నాము. ఇటువంటి దుర్ఘటన ఇంకొకసారి జరగద్దని ఇవన్నీ పూర్తిగా ముందే స్కూల్ రీఓపెన్ కాకుండా ముందు చర్య తీసుకుంటాం. ఖచ్చితంగా DO మీద చర్య తీసుకొని ఆయనకు సస్పెండ్ చేయ బాధ్యత మా మీద ఉందని తెలుస్తుంది.